Cut camera action.
है।
ఇండియాలో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. ఆప్కా శాలరీ కిత్నా మిల్తా భయ్యా?
हमारा सैलरी 110 है।
110 అంట, 110 దినాలు జీతము, అంటే 30,000 వస్తుంది. ఉత్తరప్రదేశ్,
हाँ, यूपी।
యూపీ ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చాడు.
यूपी गोरखपुर। गोरखपुर, लखनऊ गोरखपुर।
గోరఖ్పూర్ అంట, లక్నోలో గోరఖ్పూర్. ఇక్కడ వచ్చి వర్క్ చేస్తున్నాడు. ఇతనికైతే ఒక లైక్ చేయండి. డైలీ నేను అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి షేవింగ్ చేసుకుంటాను. ఇంక నుంచి ముందు ఎక్కడో చేయించుకుంటాను నేను పాకిస్తాన్ వాళ్ళ దగ్గర. ఇతనైతే ఒక లైక్ చేయండి. బాధ్యుడు అందంగా తయారు చేశాడు.
सही है।
నా అద్దాలు పెట్టుకున్నాడు.
ये आपका नंबर का चश्मा है ना?
సై నా నెంబర్కి చేస్తా, సైట్ ఉంది నాకు, నా అద్దాలు పెట్టుకున్నాడు. బాగున్నాడా?
आप ये आदमी लोग को बताओ। हाँ,
చమేలి కథ ఏంటి?
సంపంగి నూనుందా? క్యా? చమేలీ కా
चमेली का तेल क्या नहीं बहन, नवरत्न है।
చమేలి కథ లేదంట. మనం చెన్నకేశవ రెడ్డిలో బాలకృష్ణ చమేలిక తేల్ హే అంటాడు, పూసుకుంటాడు కదా, అలా అడుగుదాం అనుకున్నాను. నేను కుచ్ తేల్ హే, కుచ్ తేల్,
वो तो नवरत्न है ना।
ఆ నవరత్న తేలు ఉందంట. వద్దులే మనకు ఓవరాక్షన్ ఎందుకు, బాలయ్యతో మనకు పోటీ వద్దు. చమేలిక తేల్ హే అని పూసుకుంటాడు చెన్నకేశవ రెడ్డి సినిమాలో. ఆ విధంగా నేను ట్రై చేద్దాం అనుకున్నాను. ఓకే గాయస్, ఇక్కడైతే చమేలిక తేలు లేదంట. ఇప్పుడైతే కింద పడిన ఎంటికలన్నీ క్లీన్ చేస్తున్నాడు పాపము. ఓకే గాయస్, ఇప్పుడైతే డబ్బులు అయితే ఇద్దాం మనం మన చేతి నుంచి. నేనన్నీ కాయిన్లే తెచ్చినాను అనమాట. చూడండి, కాయిన్లు తెచ్చినాను. ఈ కాయిన్లు అతనికి ఇద్దాము. 5 కాయిన్లు ఇచ్చేసి సరిపోతుంది నువ్వు తినాలంటే. అతనికైతే ఇస్తున్నాను. ఇప్పుడు మనమైతే మన ఛానల్ తరఫున మనమైతే టిప్పు కూడా ఇద్దాము. నువ్వు తిన్నారు కదా, ఇంకా కొద్దిగా ఇద్దాము. చూడండి గాయస్, షేవింగ్ అయితే చేస్తున్నాడు ఇప్పుడు. ఫస్ట్ అయితే మంచి క్లాత్ తీసుకొని బ్లాక్ కలర్ క్లాత్ బాగా కప్పుతున్నాడు అనమాట. క్లాత్ పైన ఎందుకు రాసినారు, మ్యాక్సీ ప్లస్ అంట.
प्लास्टिक लगा देगा।
Maxi plus cloth branded guys. చూడండి మ్యాక్సీ ప్లస్. ఇక్కడ చూడండి, నా అద్దాలు తీసేసాను. చష్మా నికాల్ దో ముష్కిల్.
दाढ़ी सेटिंग करना है, नहीं पूरा निकाल देना है,
Shaving clean shave,
clean shape कर देना है।
clean shave చేయమంటున్నా గాయస్. ఇతను వచ్చి ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చాడు, ఇక్కడ షేవింగ్ చేస్తున్నాడు. Come on start. Body massage కూడా చేయేటట్లున్నాడు.
అబ్బో,
బాగుంది గాయస్, మసాజ్ చేస్తా అంటే హాయిగా ఉంది. మీరు కూడా చేయించుకోండి బాడీ మసాజ్, బాగుంటుంది.
ఇదేం తోవడం సార్, నేనేమైనా గీతనా? దీన్ని మసాజ్ అంటారా?
మొత్తాన్ని అర్థం కదా.
మళ్ళీ నేను మామూలు మనిషిని ఎప్పుడవుతానురా?
మొత్తానికైతే గడ్డంతో ఉన్నవాడిని బాగా నీట్గా సేవ్ చేసి మంచిగా చేశాడు. బాగుంది, వర్క్ బాగుంది అనమాట, పనితనం బాగుంది. దీనికి ఈ మసాజ్కు, ఈ షేవింగ్కు, ఈ పౌడర్ కొట్టిన దానికి మొత్తము ఫేస్ వాషు అంతా 135 రూపాయలే అనమాట.
Bleach, face wash, face mask.
ఇండియాలో అయితే Guys ఇటువంటి జాబ్స్ కువైట్లో చేయాలంటే వీసా వచ్చేసి మనకు ఇతనికి ఎంత వీసా ఖర్చు ఎంత వచ్చిందని నేను ఇతన్ని అయితే అడిగాను. ఇతను వచ్చేసి నాకు 1,10,000 అలా పడింది వీసాకు ఖర్చుకు అంతా ఇటుకొచ్చి పడేదానికి అని చెప్పాడు. ఇతనితో పాటు 6 మంది వచ్చారంట మొత్తము. ఇతను ఇంకొక 5 మంది, మొత్తం 6 మంది వచ్చారంట. మొత్తం వీసాకు వచ్చేసి 1,10,000 అయిందంట ఒక్కొక్కరికి. ఇతనికైతే ఇక్కడ సాలూన్ పని డైలీ ఉంటుంది. ఇతని ఓనరు జీతం ఎంత ఇస్తే అంత తీసుకోవాలన్నమాట. ఈ పైగా ఏమి ఇప్పుడు నేను చేయించుకున్నా కదా, ఆ డబ్బులు ఇస్తాను కదా అతనికి, ఆ డబ్బులు కూడా ఓనర్కే పోతాయి, ఇతనికి ఏం రావు. జీతానికి పని చేస్తాను, నెలకి ఎంత అని జీతము, రోజుకి ఎన్ని కటింగ్లు ఉంటాయి ఎన్ని కటింగ్లు ఉండవు అవన్నీ ఓనర్కి సంబంధం, ఇతనికి సంబంధం ఉండదన్నమాట. ఎన్ని కటింగ్లున్నా ఉన్నాయి ఇతను 30,000 జీతం ఇతనికి నెల నెల ఆ ఓనర్ అయితే ఇస్తాడనమాట. ఇకపోతే కటింగ్ అయితే నేను ఫస్ట్ టైం ఇతని దగ్గర ఇప్పుడు शेविंग करते ना, ये पैसा तुम्हारा नहीं ఫస్ట్ టైం ఈరోజు చేయించుకున్నాను కటింగ్ అనమాట.
नहीं, नहीं। घर पे ही
పరిచయం ఉంటే చాలా రోజుల నుంచి మా షాప్కు రాండి అన్న అని అడుగుతుంటే అందుకని వచ్చానమాట. ఈరోజు షేవింగ్ చేయించుకున్నాను. మామూలుగా అయితే మనము పాకిస్తాన్ అతను ఉంటాడు కదా, అక్కడ చేయించుకుంటాను ఎక్కువగా మా దోస్తు దగ్గర. ఇప్పుడైతే కొత్తగా ఈరోజు అయితే ఇక్కడ కటింగ్ అయితే చేయించుకున్నాను. కటింగ్ కాదు సారీ, షేవింగ్ చేయించుకున్నాను. షేవింగ్ అయితే చాలా బాగానే చేస్తున్నాడు, ఎక్స్పీరియన్స్ ఉంది. ఎందుకంటే ఇతను ఉత్తరప్రదేశ్లో ముందు ఆ పనే చేసేవాడంట, వేరే దగ్గర వర్క్ చేసేవాడంట అక్కడ కటింగ్ షాప్లో.
खुद चलाता
ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, ఎక్స్పీరియన్స్ వర్క్ ఏదో ఒకటి చేతిలో ఉంది కాబట్టి కువైట్కి వచ్చి ఇప్పుడు ఈ విధంగా కటింగ్ షాలూన్ షాపు నడుపుతూ షాలూన్ షాప్లో పనిచేస్తూ సంపాదించుకుంటున్నాడు అనమాట. ఈ హిందీ వాళ్ళంతా బాగా మాట్లాడతారు ఎవరైనా కానీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఈ బీహార్ వాళ్ళు, ఢిల్లీ వాళ్ళు కావచ్చు, చాలామంది ఉన్నారు మన కువైట్లో చాలామంది ఉన్నారన్నమాట ఇండియన్స్. అందరూ బాగా మాట్లాడతారు. వాళ్ళు కొంచెం కరెక్ట్గా ఉంటారనమాట, మాట అనేది కరెక్ట్గా మాట్లాడతారు తెలుగు వాళ్ళ కంటే కూడాను. ఇకపోతే వీళ్ళు జీతము ఎంత అంటే 110 చెప్పాడు కదా, 35,000 జీతం, 30,000 జీతము, 110 దినార్లు, 30,000 నెలకు జీతం అని చెప్పాడు నాకు.
ఇప్పుడైతే ఏసీ ఆన్ చేసాను.
ఇకపోతే ఈ వీసా అనేది ఇతనికి వేరే వాళ్ళు రెఫరెన్స్ ద్వారా వచ్చిందంట వీసా.
ఉంది 23లో పెట్టాను.
నేనైతే ఏసీ ఆన్ చేయమన్నాను, కొంచెం ఇదిగా ఉంది, అదో రిమోట్ పట్టుకొని ఏసీ అయితే ఆన్ చేస్తున్నాడు. 25లో వద్దు 22లో పెట్టాను నేను, బాయిస్తున్నాను. 22లో అయితే పెట్టాడు ఏసీ.
కువైట్లో జాబ్స్ అనేది చాలా రకాలుగా ఉంటాయి గాయస్. ఇప్పుడు చాలామంది కామెంట్ సెక్షన్లో అన్న నాకు ఏదైనా జాబ్ ఉంటే చూడు, బ్రదర్ నాకు ఏదైనా జాబ్ ఉంటే చూడు అని అడుగుతున్నారు కొంతమంది. అందరికీ నేను ఒకటే సమాధానం చెప్పేది ఒకటే, ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వీసాలు అయితే తీయగలుగుతారు. ఇప్పుడు నేను వీసాలు తీసే డ్యూటీ అయితే నాది కాదు, ఎందుకంటే నేను ఓన్లీ ఇక్కడ ఈ విధంగా పలానా జాబ్స్ ఉంటాయి, పలానా ఇవి ఉంటాయి, కువైట్ గురించి ఎక్స్ప్లోర్ చేయడము, జాబ్స్ గురించి ఎక్స్ప్లోర్ చేయడము అంతవరకే అనమాట నేను చేయడము. జాబ్స్ ఇప్పించడము, ఎవరికన్నా వీసాలు తీయడము, ఇటువంటి పనులు అయితే నేను చేయలేదు ఎప్పుడూ కూడాను. ఒకసారి చేశాను, దెబ్బతిన్నాను. ఒకసారి చేశాను, ఇబ్బంది పడ్డాను, దెబ్బ ఏం తినలేదు కానీ ఇబ్బంది అయితే పడ్డాను కొద్దిగా. అందుకని అప్పటి నుంచి మనము వీసాలు మనకి ఎవరు తెలియదు అన్నమాట. వీసాలు తీసేదానికి కూడా మనకు ఎవరు పరిచయం లేరు కువైట్ వాళ్ళు. మన పని ఏదో, నా డ్యూటీ ఏదో, నా పని ఏదో నాకు సరిపోతుంది అనమాట.
వీసాలు వచ్చి వీసా తీయద్దని అడుగుతాను.
ఆ విధంగా ఉంటుంది. కాకపోతే ఈ విధంగా ఉంటుంది ఇక్కడ అని చెప్పగలను అంతే.
వీసాలు వీసా
ఇంకెవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మరీ దగ్గర పరిచయం ఉండే వాళ్ళకైతే వీసా అయితే తీయగలను, ఎందుకంటే తెలిసిన వాళ్ళకు తీయాలి కదా, అలాగని సెర్చ్ చేసి తీయగలుగుతాను అది.
మెయిన్ వీసాల్లోనే మనకు ఉండేదంతా.
ఇకపోతే ఇక్కడ జాబ్స్ ఎలా ఉంటాయి, డ్యూటీస్ ఎలా ఉంటాయి, శాలరీలు ఎంత మటుకు ఇస్తారు అనేది మీకు అన్ని వీడియోస్లో నేను చెప్తూ ఉంటాను. గోల్డ్ గురించి, దినార్ రేట్ గురించి, గోల్డ్ రేట్ ఎలా ఉంది, పెరుగుతుందా తగ్గుతుందా, ఇక్కడ జాబ్స్ ఎలా ఉన్నాయి, కువైట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇటువంటివన్నీ నా వీడియోస్లో మీరు చూస్తూ ఉండొచ్చు. ఇకపోతే డైలీ వ్లాగ్స్లో చూసినట్లయితే షార్ట్ వీడియోస్లో ఏదన్నా వాటర్ గురించి కానీ, జ్యూస్ గురించి కానీ, ఏదన్నా రకరకాలుగా అయితే నేను డైలీ పోస్ట్ పెడుతూ ఉంటాను అన్నమాట. అందులో ఎక్కువగా మనకు చూస్తే గోల్డ్ గురించి, దినార్ రేటు గురించి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కువైట్లో ఉన్నప్పుడు అవే ఎక్స్పెక్ట్ చేస్తారు. నా వీడియోస్ మొదటి నుంచి చూసేవాళ్ళు కూడా gold rate plus dinar rate కోసమే చూస్తుంటారు అనమాట ఆల్మోస్ట్ చాలామంది. మొదట్లో అయితే కువైట్ న్యూస్ చెప్పేవాడిని, అది కూడా చూస్తూ ఉన్నారు కొంతమంది. మళ్ళీ నేను కువైట్ న్యూస్ మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను, మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా నాకు వ్లాగ్ చేయడానికి ఏం వీడియోలు చేయాలో నాకు అర్థం కాలేదు, అందుకని మళ్ళీ కువైట్ న్యూస్ చేయాలని అనుకుంటున్నాను.
జీతం అంట గాయస్, నెలకు 110 దినాల జీతానికి ఈ సాలూన్ షాప్లో అయితే పనిచేస్తున్నాడు. 110 దినాలు అంటే మనకు సుమారుగా 30,000 అవుతుంది. 30,000 జీతానికి ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నాడు.
आप इधर वीज़ा कोई निकाला है?
हमको तो वीजा बहुत महंगा पड़ गया। वो एक वीजा 5 आदमी मिल के पैसा लिया, हम एक 6 आदमी इधर आ गया।
हाँ,
वीजा तो इधर फ्री मिला होगा, उधर हमारा 1,10,000 रुपया लग गया।
5 वीज़ा।
5 वीजा नहीं, 5 आदमी मिल के पैसा खा लिया ना।
हाँ, ठीक है।
आपको कितना लगा 1 लाख लिया?
1,10,000 रुपया मेडिकल लेके 1 लाख रुपया हो गया। हमको उधर बताया कंपनी का काम है, 200-250 आदमी है, उधर हफ्ते में 3 दिन जाना है, काम करना है, बाकी दिन रूम पे रहना है। इधर आया तो ऐसा कुछ नहीं है, ये कुछ नहीं करेगा लगाएगा तो भी थोड़ा ऐसा होता है। वो बस 2 सेकंड है, ज़्यादा अभी खलास है, अभी खलास है।
हाँ, क्लास। ओके अंकल।
सूखा पकौड़ी मार। आदमी इधर आता नहीं, अंदर है ना, काम तो अच्छा वाला बना लेता है भाई।
आज सुबह से कितना आदमी है?
अभी आप तीसरा आदमी आ गया।
डेली आता ना, एक दिन दो दिन।
वो जब तक बाहर का आदमी थोड़ा नहीं आएगा ना, जब तक। थोड़ा रुक जाओ। रुको।
షేవింగ్ అయితే అయిపోయింది గాయస్. ఇప్పుడు ఏదో మసాజ్ ఏదో చేస్తున్నాడు, దుమ్ము దులుపుతున్నాడు అనమాట.
ఈ షేవింగ్ షాప్లో మసాజ్ చేసే వాళ్ళందరూ ఇట్లే కసిగా కొడతారు. ఇప్పుడు కొంచెం బాగా చేస్తాను ఉంటుంది. చూసారా గైస్, గడ్డం గిడ్డం ఏం లేకుండా బాగా నీట్గా ఎంత బాగా రెడీ చేశాడు. బాగున్నానా? చమేలిక తేల్ హే భయ్యా నహే సంపంగి నూనె నహే కతే. Okay guys, okay bye.
चमेली आपको मालूम है किसको बोलता है?
Channel subscribe చేసుకొని వీడియోకి లైక్ చేయండి. Okay guys.